యహోవా ఇట్లని నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నా ప్రజల బాధను నా ప్రజల బాధను చూచి చూచితిని నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని వారిని విడిపించుటకు ఆ దేశము నుండి మంచి దేశమునకు నడిపించుటకును నేను దిగివచ్చి ఉన్నాను చూడండి ఇక్కడ అద్భుతమైన మాటలు ఉన్నాయి నేను నా ప్రజల బాధను చూశాను నా ప్రజలు నా ప్రజలు ఈ మాట నన్ను పట్టుకుంది వారు నాకు సంబంధించినటువంటి వారు నాకు సంబంధించిన పిల్లలు నా రక్తములో కడుక్కున్న పిల్లలు వారు అనాథులు కాదు వట్టివారు కాదు దిక్కునేటువంటి వారు కాదు వారు ఎందుకు బనికి రానటువంటి అనామకులు కాదు వారు నా ప్రజలు నేను విమోచించుకున్న నా ప్రజలు వారి బాధను నేను చూశాను వారి బాధను నేను చూశాను అయితే వారిని విడిపించుటకు వారిని విడిపించుటకు నడిపించుటకు నేను దిగి వచ్చాను కొట్టి ఇప్పుడు తప్పట్లో ఈ రాత్రి వాక్యం వింటున్నటువంటి బిడ్డల దేవుని పిల్లల ఒకసారి మీరు గమనించండి నీ బాధ ఏదో నాకు తెలియదు నీ బాధను మనుషులు చూడకపోవచ్చు నీ తల్లిదండ్రులు చూడకపోవచ్చు నీ బాధని కడుపున బుట్టిన బిడ్డలకు తెలియకపోవచ్చు కట్టుకున్న భర్తకు తెలియకపోవచ్చు నీవుని చేసుకున్న నీ భార్యకి తెలిగిపోవచ్చు నీ అన్నదమ్ములకు తెలియకపోవచ్చు నీతో ఉన్నటువంటి నీ తోటి వారికి నీ యొక్క నీతో కలిసి పనిచేస్తున్నటువంటి వారికి నీ బాధ తెలిగిపోవచ్చు కానీ నీ అంతరంగములో తొంగి చూస్తున్న దేవుడు నీ బాధ చూశాను అంటున్నాడు నీ బాధను నేను చూశాను అంటున్నాడు చూసి ఆయన అలా విడిచిపెట్టే దేవుడిని కాదు నేను వారిని విడిపించుటకు మంచి స్థలానికి నడిపించుటకు నేనే దిగి వచ్చాను అన్నాడు అలే కొన్నిసార్లు మన బాధ మనుషులకు కనిపించదు కొన్నిసార్లు మనం పడుతున్నటువంటి శోభ ఎవ్వరికీ అర్థం కాదు హృదయ రహస్యాలు ఎదిగిన దేవుడు హృదయాన్ని కలిగించిన దేవుడు ఆయనకి బాగా తెలుసు దయచేసి మనం గమనించాలి కొన్ని బాధలు కొంతమందికి చెప్పుకునేవి ఉంటాయి కొన్ని బాధలు చెప్పుకోలేనిటువంటివి ఉంటాయి పైకి బాగానే నవ్వుతూ ఉండొచ్చు పైకి చాలా హోందాతనంగా ఉండొచ్చు చూసేవారికి ఈరే ఈరికేమయ్యా అన్నట్లుగా ఉండొచ్చు కొంతమంది భయంకరమైన శోభ అంతరంగములు అనుభవిస్తుండొచ్చు కానీ చెప్పుకోవడానికి ఎవరు లేరనుకో మాకు ఎవరో నాకు తోడు లేడనుకో మాకు నీ బాధను చూస్తున్న దేవునికి నీ బాధను చెప్పుకో వారి మొర ఐగుప్తులో వారు పెడుతున్న మొర్ర వారి బాధ వారి కష్టము నేను చూశాను నిజంగా మీరు దేవుని నమ్మకం ఉంచండి నీ ఇంట్లో ఉన్న ప్రతి పరిస్థితి దేవుడికి తెలుసు నువ్వు అనుభవిస్తున్న పరిస్థితి తెలుసు నువ్వు పనిచేసే స్థలంలో నువ్వు చేస్తున్న ఎట్టి చాకీరి ఆయనకి తెలుసు నిన్ను ఎంత తోలనాడుతున్నారో ప్రజలు మనుషులు అది ఆయనకి తెలుసు నీ నింద ఆయనకి తెలుసు నీ బాధ ఆయనకి తెలుసు మీరు చాలాసార్లు ఏమనుకుంటున్నారంటే ఎవరు చూస్తాడు నా బాధ నా కష్టం ఎవరు చూస్తారు అంటారు దయచేసి మీరు గమనించాలి చాలామంది ఇదే సాక్ష్యం ఇచ్చారు ఆయన నా బాధను చూశాడని దే వారి బాధను నేను చూశానన్నాడు కదా యాకోబేమన్నాడు దేవుడు నా కష్టమును నా ప్రయాసను చూశాడు అన్నాడు అనలేదా చూశాడా నా కష్టమును నా ప్రయాసను నా దేవుడు చూశాడు అన్నాడు ఒక అమ్మాయి పరిశుద్ధ గ్రంథములో హాకరు అనేటువంటి ఒక అమ్మాయి తన యజమానురాలు దగ్గర పనికత్తిగా ఉండి వాళ్ళ యజమానుడికిచ్చి పెళ్లి చేస్తే పెళ్లి చేసుకుంది పరిస్థితి ఏంటో నన్ను అడగొద్దు తప్పు శారాద కాదు నేను శారాదని చెప్పలేను ఎందుకంటే ఈ ఈ మనిషిలో గర్వం వచ్చి వెళ్ళిపోయింది కొంతమందికి కోపం వస్తే వారు ఏం నిర్ణయం తీసుకుంటారో వారికే తెలియదు తొందరపడి నిర్ణయం వారి జీవితాలు పతనం చేస్తాయి తొందరపడి ఒక నిర్ణయం తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంది నిండు శూలాలు నిండు గర్భిణి అరణ్యంలో ప్రయాణం చేస్తుంది ముందు ఎలాంటి ప్రమాదం పొంచి ఉందో ఈ మనిషికి తెలియదు మూర్ఖులకి కొన్నిసార్లు తెలియదు ముందు ఎలాంటి ప్రమాదం పొంచి ఉందో తెలియదు అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు హగరు నువ్వు ఎక్కడి నుండి వచ్చావు ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు వచ్చిన అడ్రస్ చెప్పింది నా యజమానుల ఇంటి దగ్గర నుంచి బయలుదేరాను అని మరి ఎక్కడికి వెళ్తున్నావు అంటే జవాబు లేదు అప్పుడు దేవుడు ఏమన్నాడంటే నువ్వు ఎల్చున్న మార్గం సరైనది కాదు నువ్వు వెనుక తిరిగి వెళ్ళి నీ యజమానుల దగ్గర అనిగి మనిగి ఉండు అప్పుడు నేను నీ కడుపులో ఉన్న బిడ్డని ఆస్వాదిస్తాను నువ్వెళ్ళి అనిగి మనిగి ఉండు అన్నాడు అప్పుడు ఆమె ఒక మాట చెప్పింది దేవుడు చూచుచున్నవాడు అని స్తోత్రం చెప్పాలి చూసారా అప్పుడంటే తన ఉద్దేశం ఏంటి ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు బాగానే బయలుదేరి ఉండొచ్చు ఎడారిలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ నిండు చూలాలు ఎండిపోతున్నప్పుడు తినటానికి తిండి లేనప్పుడు తోడుగా ఎవరు లేనప్పుడు ఏమండి ఆమెకి తీసుకున్న నిర్ణయం నేను సరైన కాదని తజ్జమ మధ్యమా పడుతున్నప్పుడు దేవుడు మాట్లాడి సరైన నడిపింపించి సరైన ఆలోచన ఇచ్చి సరైనటువంటి సలహా ఇచ్చి శ్రేష్టమైన మార్గంలో మరలా తిరిగి తీసుకుని వెళ్ళాడు నా తండ్రి వీళ్ళ మీరు జాగ్రత్తగా వినాలి దేవుడు కొన్నిసార్లు నీ బాధను మాత్రమే కాదు నువ్వు తీసుకున్న నిర్ణయం సరైనది కానప్పుడు కూడా నీకు సరైన నడిపింపిస్తాడు దేవుడు సరిగా నీతో మాట్లాడుతాడు చక్కగా దేవుడిని హెచ్చరిస్తాడు నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిది కాదు కొన్నిసార్లు మన కోపం వస్తే సంఘం మీద కూడా కోపం వచ్చి సంఘానికి కూడా దూరం అవుతాం సంఘం మీద అలుగుతాం సేవకుల మీద అలుగుతాం అవునా కాదా అలిగి మన ఇష్టం వచ్చిన నిర్ణయం తీసుకుంటాం నువ్వు దేవుని సంకల్పం ఉన్న మనిషివి గనుక దేవుడు నీతో హెచ్చరిస్తాడు నీతో మాట్లాడుతాడు మరలా తిరిగి నీ సంఘములోనికి వెళ్ళు నీ సఖమాసానికి వెళ్ళు నువ్వు అనికి మనకి బ్రతుకు నేను నిన్ను ఆశ్రవదిస్తాను అంటాడు దగ్గరగా స్తోత్రం చెప్పాలి ఎంతమందికి అర్థమవుతుందో నాకు తెలియదు నువ్వు ప్రతిష్ఠిత జనం గనుక దేవుడు నీ బాధను చూసి నిన్ను విడిపించగలడు హలేదోహ్య అప్పుల నుంచి విడిపించగలడు సమస్యల నుంచి విడిపించగలడు రోగముతో ఉన్నట్లయితే రోగము నుంచి విడిపించగలడు దయ్యాలతో పీడించబడుతున్నట్లయితే ఆ మాంత్రిక మాంత్రిక శక్తులతో పీడించబడుతున్నట్లయితే ఆ కట్లను ఏ సున్నామలో తెంచబడునుగాక నీ బంధకాలన్నీ తొలగిపోవునుగాక ఎందుకు అంటే ఆయనకి నువ్వు ప్రతిష్టత జనము అంటే ముద్దు అల్లారి ముద్దుగా పెంచుకున్న జనము అని కూడా మనం అర్థం చేసుకోవాలి బిగ్రిక స్తోత్రం చెప్పాలి